మీరు ఒక రోజులో ఎన్ని గంటలు ఫోన్ చూస్తున్నారు? వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇలా. కాని ఒక్కసారి ఒక గంటపాటు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చూడండి. పెద్ద మ్యాజిక్ జరుగుతుంది. మీ మెదడుకు విశ్రాంతి లభిస్తుంది. మీరు రీఫ్రెష్ అవుతారు. కన్నుల ఆరోగ్యం మెరుగవుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా జీవితాన్ని గమనించే అవకాశం వస్తుంది. మీరు బుక్ చదవవచ్చు, కుటుంబంతో మాట్లాడవచ్చు, లేదా మీ పిల్లల కోసం ఆలోచించవచ్చు. ఒక గంట ఫోన్ లేకుండా ఉండటం చిన్న విషయం కాదు. అది ఒక గొప్ప ఆరంభం. మీ ఆరోగ్యం మారుతుంది. మీ మొహంపై ముడతలు పోతాయి. ఒక గంట మీ చేతుల్లో ఉంది. ఈ చిన్న మార్పు పెద్ద జీవిత మార్పు కావచ్చు. ఈ విషయం అర్థమైందనుకుంటే షేర్ చెయ్యండి. మరిన్ని అవగాహన వీడియోల కోసం పంచ్ టు పంచ్ ఛానల్ను ఫాలో అవ్వండి.